నంద్యాల జిల్లా నంద్యాల మున్సిపల్ గేట్ల టెండర్లు ఊరిస్తూ ఊరిస్తూ ఉస్సూరుమన్నాయి. అయినా తగ్గేది లేదంటూ కొంతమంది వ్యాపారులు మరో అడుగు ముందుకేసి దర్జాగా గేట్లు వసూలుకు పాల్పడుతున్నారు. ఇటీవల మున్సిపల్ అధికారులు గేట్ల వసూళ్లకు సంబంధించి పలుమార్లు టెండర్లకు పిలవడం జరిగింది. అయినప్పటికీ టెండర్లు ఫలించలేదు. పలుసార్లు వాయిదా పడుతూ వచ్చాయి. 3 రోజుల క్రితం మరోసారి మున్సిపల్ గేట్లకు సంబంధించి మరొక మారు టెండర్లకు పిలవడం జరిగింది మున్సిపల్ అధికారులు. అయితే మున్సిపల్ గజెట్ ప్రకారం టెండర్లకు వచ్చే 3 రోజుల క్రితం ముందుగానే మున్సిపల్ గేట్లకు టెండర్లలో పాల్గొనే సభ్యులు అందుకు సంబంధించి సాల్వెంట్ సర్టిఫికేట్లు, డబ్బు రూపంలో డిపాజిట్లు చేయవలసి ఉంటుంది. కానీ మున్సిపాలిటీ గేట్ల టెండర్ల రోజున కూరగాయల మార్కెట్కు సంబంధించిన వ్యాపారులు టెండర్ల రోజుననే టెండర్లో పాల్గొన్న కొంతమంది మున్సిపల్ గజెట్ని తుంగలోకి తొక్కి అదే రోజు ఉదయం 11 గంటలకు డిపాజిట్లు, సాల్వెంట్ సర్టిఫికేట్లు సమర్పించడంతో మరికొంతమంది వ్యాపారులు దీనిని తీవ్రంగా వ్యతిరేకించారు. వ్యతిరేకించడంతో గేట్ల టెండర్లలో సర్కారు వారి పాట 45 లక్షల నుండి మొదలైనది. అనంతరం ఒక వర్గం మాత్రమే 46 లక్షలకు పాట సవాలు పాడడం జరిగింది. తోటి మరో కారు పాట పాడకపోవటంతో దీనిపై అభ్యంతరం వ్యక్తం చేశారు మరో వర్గం. దీనిని తీవ్రంగా వ్యతిరేకించారు. అనంతరం మున్సిపల్ అధికారులు ఇదే అంశంపై రాతపూర్వకంగా జరిగిన విషయాన్ని పొందుపరుస్తూ జిల్లా ఉన్నతాధికారులకు పంపించడం జరిగింది. అనంతరం జిల్లా ఉన్నతాధికారుల నుండి పూర్తి స్థాయిలో అనుమతులు లేదా మరోసారి గేట్ల టెండర్లు పిలవడము ఏదో విషయంపై జిల్లా అధికారుల నుండి వచ్చేంత వరకు గేట్ల వసూలు చేయడానికి సర్వాధికారాలు మున్సిపల్ అధికారులకే ఉంటుందనేది సత్యం.
పూర్తి సమాచారం చూస్తే 2022-23 గేట్ల వసూళ్లకు సంబంధించి టెండర్లలో 81 లక్షల రూపాయలకు పాటపాడి కూరగాయల మార్కెట్కు సంబంధించిన కలాం గ్రూపుకు టెండర్ లభించింది. నాటి నుండి 2023 వరకు భారీ వాహనాలు చిరు వ్యాపారుల నుండి గేట్ల రూపంలో వసూలు చేస్తూ వచ్చారు. అనంతరం 2023, 2024 సంబంధించి మున్సిపల్ అధికారులు 2022, 2023కు సంవత్సరం పాడిన పాటకే గేట్ల వసూలు చేసే వెసులుబాటును నెలకు ఒకసారి మున్సిపల్ గేట్లకి గేట్ల రూపంలో వసూలైన పైకము చెల్లించే విధంగా అదే వర్గానికి కేటాయించడం జరిగింది. అయితే చిరు వ్యాపారస్తులను నాయకులు నంద్యాల శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎమ్మెల్యేని ఆశ్రయించారు. ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిని సంప్రదించి చిరు వ్యాపారస్తులపై గేట్ల వసూలు చేసే విధానాన్ని తప్పించాలని కోరడంతో మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్ పాంషావలి ఈ అంశంకు సంబంధించి మున్సిపల్ కౌన్సిల్లో నంద్యాల ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి చిరు వ్యాపారస్తులపై గేట్ల వసూలు చేసే గేట్ల భారాన్ని తగ్గించాలంటూ చెప్పారని కౌన్సిల్లో ఈ అంశాన్ని ప్రస్తావించడంతో సంతోషంగా దీనిని అందరూ స్వాగతిస్తూ ఆమోదం తెలిపారు. కాగా గేట్ల వసూలు చేసేటప్పుడు కూరగాయల మార్కెట్లో చిరు వ్యాపారులు తప్ప బయటి ఫుట్పాతులపై వ్యాపారం చేసుకునే తోపుడు బండ్లు, గంపలలో వ్యాపారాలు చేసే చిరు వ్యాపారస్తులకు మినహాయింపు కలిగించారు. అయితే మినహాయింపు ఇస్తూ మున్సిపల్ అధికారులు గజెట్ని కూడా రూపొందించారు. అయితే మున్సిపల్ అధికారులు గేట్ల వసూలు 2023 వరకు పొడిగించిన సమయం నిన్నటితో ముగిసింది. అయినప్పటికీ గేట్ల వసూలు కూరగాయల మార్కెట్లో చిరు వ్యాపారస్తులకు తోపుడు బండ్ల వ్యాపారుల నుండి అదే గేట్ల వసూలు వర్గాలు కొనసాగిస్తూ మున్సిపల్ అధికారులకు సవాలు విసురుతున్నారు. గేట్ల వసూలు సమయం ముగిసినప్పటికీ గేట్ల వసూలు అధికార బలముతో అనధికారికంగా గేట్ల వసూలు ఆపేది లేదంటూ చిరు వ్యాపారస్తుల నుండి ముక్కు పిండి గేట్ల రూపంలో వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి నంద్యాల నియోజకవర్గంలో నెలకొంది. అయితే గేట్ల రూపంలో వసూలు చేస్తున్న నిధులు మరి ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? ఈ విషయంపై మున్సిపల్ అధికారులు మొద్దు నిద్ర పోతున్నారా అంటూ పలు ప్రశ్నలు ప్రజల నుండి వెల్లువెత్తుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు చొరవ తీసుకొని అనధికారికంగా వసూలు చేస్తున్న గేట్ల వసూలు రాజాలకు చెక్ పెడతారా, లేక అధికార పార్టీ నాయకులకు మున్సిపల్ అధికారులు వత్తాసు పాడతారా వేచి చూడాల్సిన అంశం. అసలే ఎన్నికల సమయం, మరి ఎన్నికల సమయంలో ప్రజల నుండి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు వసూలు చేస్తున్న ఈ అనధికారిక చర్యల వల్ల ఒకవైపు పార్టీకి మరోవైపు నాయకులకు సమస్యలు తెచ్చే విధంగా ఉండకూడదు అంటూ కొంతమంది గుసగుసలాడుతున్నటువంటి పరిస్థితి. మరి మనమంతా వేచి చూద్దాం, అనధికారికంగా వసూలు చేస్తున్న వసూలు రాజాలకు ప్రోత్సహిస్తారా నాయకులు, లేదా వారికి బ్రేకులు వేస్తారా? Wait and see.
ఇంకేముంటుంది? ఏముండదు. మళ్ళా గేట్ లేని వాళ్ళకు రోడ్డు మీద అక్రమంగా కూర్చుంటున్నారు. ఇది ఒకటి సార్, లారీ వాళ్ళు మేము కట్టాల్సిన అవసరం లేదు గేటు, మా కాడ ఆర్డర్ కాపీ ఉంది కోర్టుది అని చూపిస్తున్నారు.
రామలక్ష్మి రెడ్డి మున్సిపల్ పాటలకు వచ్చినాము.
హ్మ్.
40 లక్షలు మున్సిపల్ గేట్లకు సంబంధించిన పాటకు వచ్చినాము.
ఏ ఏ పాటన్నా? హ్మ్. హ్మ్.
మున్సిపల్ సర్కార్ వారి పాట 40 లక్షలకు చెప్పినారు. మేము 46 లక్షలు పాడినాము. దాని తర్వాత యాక్షన్ ఎవరు లేరు. ఆ సకాలంలో మాకు 46 లక్షలకు మీద మాకు ఇచ్చేస్తే మేము సకాలంలో మా మున్సిపల్ వాళ్ళకు అమౌంట్ చెల్లించి మేము కంటిన్యూ చేసుకుంటాం.
అంటే వాళ్ళేమంటున్నారంటే 11 తర్వాత వచ్చి వీళ్ళు కట్టిన డబ్బులు అనేటువంటి విషయం చెప్తున్నారు.
లేదు, మేము ఆల్రెడీ 10:45కి ఇక్కడికి వచ్చి చేరుకున్నాము.
వాళ్ళ ఆఫీసర్లు
వాళ్ళ ఆఫీసర్లు ఎవరు లేరు. అమౌంట్ అయితే ఇక్కడనే ఉంది, సీసీ కెమెరా కూడా ఉంది. మేమైతే ఇక్కడికి వచ్చి ఉన్నాము, వాళ్ళ ఆఫీసర్స్ ఎవరు లేరు.
ఇప్పుడు పాటకు ఎన్ని సార్లు వచ్చారు మీరు?
ఇప్పటికి 3 టైమ్స్ వచ్చాము.
3 టైమ్స్ పెండింగ్ పడిందా?
3 టైమ్స్ వాయిదా.
పోస్ట్‌పోన్.
40 రూపాయలు.
ఎంత ఇచ్చినావు గేట్లు?
40.
ఈరోజు వసూలు చేసినారా? ఎవరు వసూలు చేస్తున్నారు?
వాళ్ళే దినం కట్టించుకునేటోళ్ళే.
దినం కట్టించుంటారు.
కలామలు కలామల్లే కట్టించు.
వసూలు చేసినారమ్మా మీరు? గేట్ కట్టినారా?
కట్టినాము.
ఎంత కట్టినారు?
80 రూపాయలు.
ఎంత?
80.
80 రూపాయలా?
రెండు గేట్లు.
రెండు గేట్ల?
పడినా ఎవరో వచ్చినా
ఏది చీట్ ఏది?
ఏమి ఒకటే తీసుకురా. ఏం ముక్కోట కొట్టించినారా కొట్టించినారు బాగా కట్టాలి.
గేట్ కట్టినారా అమ్మా?
బిల్లు ఎలా?
ఎంత కట్టినావమ్మా?
బిల్లు ఎలా? నీళ్ళు పడినాయి నీళ్ళు.
ఎంత ఈరోజు కట్టినారా?
వడ్లకు వాళ్ళకి 20, మేము 40 కడుతుండం. 40 నాని పేరు తీయాలి. నాని వాళ్ళు ఎవరు తీసుకోరు.
గేట్ కట్టినారా? ఎంత కట్టినారు? రసీదు ఇచ్చారా?
40 రోజు.
ఎంత కట్టినావు? ఎంత? 40 రూపాయలు. గేట్ కట్టినారమ్మా మీరు? ఎంత కట్టినారమ్మా? ఎంత కట్టినారు?
నేను లేను మా నాయన. చెప్పు కట్టినది 40.
40 రూపాయలు. బిల్లు ఇచ్చారా? బిల్ ఏది?